హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో జూనియర్ మేనేజర్, ఎగ్జిక్యూటివ్, ఎంటీఎస్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆరు వందల ముప్పై తొమ్మిది పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయినట్టయితే శాలరీ ముప్పై వేల రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని చివరి వరకు చూడండి. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి టోటల్గా నాలుగు వందల అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ పదహారు వేల రూపాయలు ఉంటుంది. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట తొంభై నాలుగు, ఎస్సీ కేటగిరీలో డెబ్బై, ఎస్టీ కేటగిరీలో ముప్పై రెండు, ఓబీసీ కేటగిరీలో నూట ఇరవై రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నలభై ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ముప్పై మూడు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు నూట పదమూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి డెబ్బై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఎనిమిది, ఎస్సీ కేటగిరీలో తొమ్మిది, ఎస్టీ కేటగిరీలో ఏడు, ఓబీసీ వాళ్ళకి ఇరవై మూడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎనిమిది ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్హతలు three years diploma in electrical, electronics, electronic communication, electronic telecommunication విభాగంలో డిప్లొమా కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఎంటీఎస్ ఉద్యోగాలకైతే matriculation plus minimum one year duration course completed అయి ఉండాలి. టెన్ ప్లస్ టూ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఎగ్జిక్యూటివ్ ఎలక్ట్రికల్ విభాగంలో అరవై నాలుగు పోస్టులు ఉంటాయి. కేటగిరీ వైజ్గా అన్రిజర్వ్ కేటగిరీలో ఇరవై ఎనిమిది, ఎస్సీ వాళ్ళకు పదకొండు, ఎస్టీ వాళ్ళకు ఐదు, ఓబీసీ వాళ్ళకు పద్నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆరు ఉన్నాయి. వీరు diploma in electrical electronics complete చేసిన వారు అర్హులు. ఎగ్జిక్యూటివ్ సివిల్ విభాగంలో ముప్పై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పదహారు, ఎస్సీ వాళ్ళకి ఐదు, ఎస్టీ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు ఉన్నాయి. వీరు three years diploma course civil engineering, civil ఇంజనీరింగ్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. జూనియర్ మేనేజర్ ఫైనాన్స్ విభాగంలో మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో ఒకటి, ఓబీసీ వాళ్ళకి రెండు ఉన్నాయి. వీరు సీఏ కానీ సీఎంఏ కానీ విద్యార్హత కలిగి ఉండాలి. నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు అప్లై చేసుకోగలరు. అప్లై చేసుకున్న అభ్యర్థులకు computer based examination C B T one and C B T two ఉంటుంది. సిబిటి వన్ ఏప్రిల్లో కండక్ట్ చేశారు. సిబిటి టూ ఆగస్టులో కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు కొన్ని పోస్టులకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, ఎంటీఎస్ పోస్టులకు అయితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. అక్టోబర్ కానీ నవంబర్లో కానీ ఈ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి సంబంధించిన విద్య వయస్సు ఎంత ఉండాలో ఒకసారి చూద్దాం. జూనియర్ మేనేజర్ ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ముప్పై, ఎగ్జిక్యూటివ్కి అయితే పద్దెనిమిది నుండి ముప్పై, ఎంటీఎస్ ఉద్యోగాలకు అయితే పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు అప్లై చేసుకోగలరు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న అభ్యర్థులు జనరల్ కేటగిరీలో అయితే పది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూ చూద్దాం. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి వివిధ పోస్టులకు ఈ విధంగా ఉంటుంది. జూనియర్ మేనేజర్ పోస్టులకు అయితే సిబిటి వన్, సిబిటి టూ ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఉంటాయి. Executive civil, executive electrical, executive పోస్టులకు ఉద్యోగాలకైతే సిబిటి వన్, సిబిటి టూతో పాటు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఎంటీఎస్ ఉద్యోగాలకైతే సిబిటి వన్, సిబిటి టూతో పాటు P E T, document verification, medical test అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామినేషన్ వెన్యూ వచ్చేసి మీరు అప్లై చేసుకున్నప్పుడు హాల్ టికెట్లో ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సిబిటి వన్ అండ్ సిబిటి టూకి సంబంధించి ఎగ్జామినేషన్లో one by five fourth marks అయితే ప్రతి రాంగ్ ఆన్సర్కి డిడక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సిబిటి వన్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులను సిబిటి టూకి పంపించడం జరుగుతుంది. తర్వాత సిబిటి టూలో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్తో పాటు మెడికల్ టెస్టులు ఉంటాయి. అదే ఎంటీఎస్ పోస్టులకు అయితే పీఈటీ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. సిబిటి వన్ వచ్చేసి hundred questions multiple choice object టైప్లో అడగడం జరుగుతుంది. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. సిబిటి దీనిలో టాపిక్ వైజ్గా క్వశ్చన్స్ ఈ విధంగా ఉంటాయి. మ్యాథమెటిక్స్, న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి ముప్పై, జనరల్ అవేర్నెస్ సంబంధించి పదిహేను క్వశ్చన్, జనరల్ సైన్స్ సంబంధించి పదిహేను, లాజికల్ రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ముప్పై, నాలెడ్జ్ అబౌట్ రైల్వేకి సంబంధించి పది క్వశ్చన్, టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సిబిటి టూ అయితే one twenty multiple choice object type questions ఉండడం జరుగుతుంది. ప్రతి క్వశ్చన్కు వన్ మార్క్ కేటాయించడం జరిగింది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషను మరియు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. క్వాలిఫై మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే నలభై శాతం, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకైతే ముప్పై శాతము, ఎస్టీ వాళ్ళకైతే ఇరవై శాతం మార్క్స్ అయితే మినిమం స్కోర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు మాత్రమే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం.
ఈ notification Dedicated Freight Corridor Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. Government of India, Ministry of Railways నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ను కామెంట్ చేయండి. Thank you for watching.